ఒక్క కోటి వ్యూస్ రెసిపీ. దరువు సినిమాలో చనిపోయిన రవితేజాన్ని బ్రతికిస్తాడు కదా బాబా, ఆయన చెప్పిందల్లా జరిగినట్టు నేను చెప్పిందల్లా జరుగుతుందా? నిన్న చేపల కూర వీడియో అప్లోడ్ చేశాను కదా, మేము నెల్లూరులో అలాగే చేసుకుంటామండి. అందులో ఏదైనా తక్కువైందంటే పచ్చి మామిడికాయ మాకు దొరకలేదు కాబట్టి నేను వేయలేదు. నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వీడియో ఎంత ఫాస్ట్ గా కంప్లీట్ చేసేద్దామా అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేసేసి ఆ సెటప్ తీసేస్తాను. పులుసు చిక్కబడిన తర్వాత మీకు చూపించలేదంతే. అస్సలు బాగలేదని ఎంత మంది కామెంట్ చేస్తున్నారు. ఇదంతా తెల్లవారుజామున నిద్ర లేవంగానే ఒక కామెంట్ తో స్టార్ట్ అయింది. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఏం పెడుతున్నారండి comments. All your comments are accepted, మీకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి. నేను కామెంట్స్ ఆఫ్ చేసేయొచ్చు, కానీ వాళ్ళు పెట్టే కామెంట్ వల్ల నాకేం నష్టం లేదు. లక్ష మంది చూసినప్పుడు వెయ్యి మంది లైక్ చేస్తారు. అంతమందిలో ఒకరికో ఇద్దరికో నచ్చదు. ఒక మనిషి సొంత ఇంట్లో మనుషులకే అందరికీ నచ్చాలని లేదు, మరి వీడియోస్ ఏముంది చెప్పండి. ఫస్ట్ కామెంట్ చూసినప్పుడు కొంచెం ఏదోలా అనిపించింది, తర్వాత వచ్చే కామెంట్స్ చూస్తుంటే నాకే ఫన్నీగా అనిపిస్తుంది. చూసి వెళ్ళిపోకుండా రెసిపీ నచ్చితే లైక్ చేయొచ్చు కదా.